తెలుగు రాష్ట్రాల్లో సినీ సంక్రాంతి మొదలైంది. ఇవాళ బాక్సాఫీస్ ముందుకు సూపర్ స్టార్ మహేష్ guntur kaaram, తేజ సజ్జా హనుమాన్ సినిమాలు వచ్చాయి. ఈ రెండు సినిమాలపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మరి ఆ అంచనాలు రెండు సినిమాలు అందుకున్నాయా? ఇవాళ బాక్సాఫీస్ ముందు గెలుపెవరిది? మహేష్ బాక్సాఫీస్ కుర్చీ మడత పెట్టాడా లేక తేజ సజ్జా హనుమంతుడి అండతో విజయకేతనం ఎగరవేశాడా అనే విషయాలపై విశ్లేషించడానికి వాళ్ళ స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ మూవీ విశ్లేషకులు శ్రీకాంత్ బాబు గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీకాంత్ బాబు గారు, welcome to News 360 sir.
నమస్తే అండి.
Sir, చూస్తున్నాం ఇవాళ బాక్స్ ఆఫీస్ ముందు రెండు సినిమాలు వచ్చాయి. mahesh babu guntur kaaram కావచ్చు, తేజ సజ్జా హనుమాన్ మూవీలు. మరి ఫస్ట్ guntur kaaram గురించి మనం డిస్కస్ చేసుకుంటే ఎంతో హిట్ కాంబినేషన్ మహేష్ బాబు అలాగే త్రివిక్రమ్, అలాగే ఎంతో హైప్తో కూడా ఈ మూవీ వచ్చింది. ఈ మూవీ మరి guntur kaaram అన్ని కారాల్లో guntur kaaram డిఫరెంట్ కాబట్టి ఈ guntur kaaram కూడా కారం పుట్టించిందంటారా?
అవునండి. యాక్చువల్గా మహేష్ త్రివిక్రమ్ గారు ఆఫ్టర్ ఎ లాంగ్ గ్యాప్ మళ్ళీ సినిమా చేయడం జరిగింది. సో దీని మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్గా కూడా దీని మీద చాలా హైప్ కూడా క్రియేట్ అయింది. అంటే ప్రొడక్షన్ హౌస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా రిచ్, అంటే హై ప్రొడక్షన్ వాల్యూస్తో ఆయన leading director and even Mahesh Babu big స్టార్తో కాబట్టి చాలామందికి సినిమా మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. తర్వాత రీసెంట్గా వచ్చిన ఆడియోని బేస్ చేసుకుని కూడా ఆ ఎక్స్పెక్టేషన్స్ అలా పెరుగుతూ వెళ్ళినాయి. ఇక సినిమా పరంగా చూస్తే మాత్రం యాక్చువల్గా ఇది ఒక ఫ్యాన్స్కి మాత్రం కొంత డిసప్పాయింట్మెంట్ ఈ సంక్రాంతికి అనుకోవచ్చు. ఎందుకంటే ఆశించిన స్థాయిలో సినిమాలో అంటే వాళ్ళ దగ్గర నుంచి, ఎందుకంటే ఒక పెద్ద డైరెక్టర్ ఒక పెద్ద హీరో చేస్తున్నప్పుడు ఏంటంటే జనాలు జనరల్గానే మన ఒక ఫ్యాన్స్ అనే కాదు పాపం జనరల్ ఆడియన్స్కి కూడా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉంటాయి. సో అలాంటిది ఇంకా ఫ్యాన్స్కి ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా ట్రైలర్ కూడా చూశారు. బట్ సినిమాకి వచ్చేటప్పటికి ఏమైందంటే సమ్వేర్ సినిమా అనేది ఆ హై పేస్లో, అంటే ఇందాక మీరు అడిగారు కదా guntur kaaram అనేది స్పెషల్ కదా ఉన్న కారాల్లో కదా అని, సో అలా కాకుండా ఒక రెగ్యులర్ ఇంగ్రీడియంట్ లాగా అయిపోయింది. కానీ అనుకున్నంత ఇది లేదండి. ఫ్యాన్స్కి కూడా బాగా డిసప్పాయింట్మెంట్ మూవీ. అంటే ఆ రోజుల్లో అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి అజ్ఞాతవాసి అనేది ఒక పీడకల్లాగా ఎలా అయిందో ఈ సినిమా కూడా మహేష్ బాబు ఫ్యాన్స్కి మాత్రం బాగా డిసప్పాయింట్ అవుతుంది. ఎందుకంటే ఆ సినిమా అనేది నడిచిన విధానం కానివ్వండి, ఆ సినిమా స్టార్టింగ్ ఫస్ట్ 15-20 నిమిషాలు సినిమా అనేది అసలు ఒక హై పిచ్లో ఒక సబ్జెక్ట్ లైన్తో స్టార్ట్ అయ్యి ఒక జనాల్లో ఒక క్యూరియాసిటీ, చాలా మంచి వేలో వెళ్తుంది సినిమా అనే ఒక ఫీల్ వచ్చిన సినిమా ఇక నెమ్మదిగా ఒక అలా వెనక్కి వెళ్ళిపోయింది అనమాట.
అది అసలు ఇంటర్వెల్ బ్లాక్ వచ్చినా కానివ్వండి, లేదా సెకండ్ హాఫ్ స్టార్టింగ్ కానివ్వండి, సెకండ్ హాఫ్ క్లోజింగ్లో కానివ్వండి, ఎక్కడ కూడా సినిమా అనేది మళ్ళీ హై పిచ్కి వెళ్ళటం కానివ్వండి, మనకి అంటే అటు అభిమానులు కానివ్వండి, ఇటు నార్మల్ జనరల్ ఆడియన్స్ని. ఇప్పుడు సంక్రాంతి రంగానే అందరు ఫ్యామిలీస్తో పిల్లలతో వెళ్ళి సినిమాలు చూడటం మనకున్న ఈజియెస్ట్ ఎంటర్టైన్మెంట్ మూవీ కాబట్టి ఎక్కువ దీని మీద డిపెండ్ అవుతారు.
Yes
సో జనరల్ ఆడియన్స్ కూడా అంత మెప్పించి అంటే కనెక్ట్ కాదు సినిమా అంతగా. మెయిన్ ఫ్యాన్స్ అయితే పాపం నిన్న చాలామంది థియేటర్ల దగ్గర కూడా చూసాం. రాత్రి మేము ఈ Special shows జరిగినాయి కదా, వెళ్ళాం కదా, వాళ్ళు కూడా పాపం డిసప్పాయింట్ అవుతున్నారు.
yes sir.
ఎందుకంటే ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే హీరో చాలా బాగున్నాడు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు అభిమానించే హీరో నుంచి వాళ్ళు ఆశిస్తున్న సినిమాలు ఏవైతే ఉన్నాయో 2 సంవత్సరాలకు ఒకటి, 3 సంవత్సరాలకు ఒక సినిమా వస్తుంది Mahesh Babu.
Yes.
ఎందుకంటే అంటే ఆయన చూస్ చేసుకున్న సబ్జెక్ట్స్ కానీ, ఆయన మూవీ అసలు ఒక పట్టాలు ఎక్కిన కాడి నుంచి అది కంప్లీట్ అయ్యి అది బయటికి రావడానికి టైం అనేది ఎక్కువ పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఈ ప్రాజెక్ట్ కూడా నాకు తెలిసి ఒక 5-6 నెలలు డిలే అవుతూనే బయటకు వచ్చింది. సో ఈ ఇంత లాంగ్ గ్యాప్ తర్వాత ఇప్పుడు మూవీ అనేది వచ్చినప్పుడు ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ కానివ్వండి, plus combination director and hero, ఇట్లా ఈ కాంబినేషన్స్ కూడా అంటే ప్రొడక్షన్ హౌస్ కూడా వాళ్ళు కూడా బాగా ఖర్చు పెట్టి తీస్తారు. సో ఇట్లా వీటితో ఏంటంటే జనరల్గా పబ్లిక్ అందరికి కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో దానివల్ల కూడా ఆ ఇంపాక్ట్ కూడా ఈ సినిమా మీద ఎక్కువ పడిద్దండి. ఎందుకంటే ఎక్కడ కూడా అంటే అటు ఫస్ట్ హాఫ్ కానీ ఇటు సెకండ్ హాఫ్ కానీ ఎక్కడ కూడా అంత ఆశించిన స్థాయి లేదు.
అండ్ శ్రీకాంత్ బాబు గారు, ఈ మూవీ చూసిన కొంతమంది టాక్ ఏంటంటే హైదరాబాద్ నుంచి గుంటూరుకి, గుంటూరు నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుండి గుంటూరు ట్రావెలింగ్ తప్ప అసలు ఓవరాల్గా guntur kaaram movie ఏం లేదు అన్న కామెంట్స్ కూడా ఉన్నాయి. వీటికి సంబంధించి మీరు ఏం చెప్తారు?
ఒకటండి, సినిమా సబ్జెక్ట్ మనం రివీల్ చేయకూడదు కాబట్టి మనం వాటి గురించి మాట్లాడుకునే కన్నా సబ్జెక్ట్ పరంగా అయితే మాత్రం ఇదంతా అంటే అంత గొప్ప సబ్జెక్ట్ అయితే కాదు, ఫస్ట్ పాయింట్. రెండోది, సినిమా ఎక్కడ కూడా ఇందాక మీకు చెప్పడం జరిగింది, నేను ఎక్కడ కూడా స్టార్టింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఏదైతే ఒక ప్రాసెస్ ఫాలో అవుతూ వెళ్ళారో, స్టార్టింగ్ ఫస్ట్ 15 నిమిషాలు సినిమాలో క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ఒక రకమైన ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తూ సబ్జెక్ట్ చెప్పారో, ఆ తర్వాత అది మిస్ అయిపోయింది. అంటే ఒక డైలీ సీరియల్ లాగా అయిపోయింది. కరెక్ట్గా చెప్పాలంటే ఒక డైలీ సీరియల్ అనేది ఎపిసోడ్స్ కోసం అలా సాగదీస్తూ ఎలా వెళ్ళిపోతుందో అట్లా టోటల్గా ట్రాక్ తప్పింది సినిమా. ఇక అది ఇంటర్వెల్ ఎపిసోడ్కి వచ్చేటప్పుడు కన్నా అదేమన్నా కొంచెం బెటర్ అవుతుందంటే అక్కడ లేదు. ఇక అది అట్లానే కంటిన్యూ అయ్యి సెకండ్ హాఫ్ కూడా బాగా డిసప్పాయింటెడ్. కరెక్ట్గా చెప్పాలంటే ఇప్పుడు గుంటూరు నుంచి హైదరాబాదు, లేకపోతే హైదరాబాద్ టు గుంటూరు, ఇట్లా అదే ఇక ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చెప్తున్నారు. ఓవరాల్గా అయితే మాత్రం ఇది ఈ సినిమా గురించి మనంత చర్చించుకునే అంత గొప్పగా అయితే సినిమా లేదు. ఒకటి, మహేష్ బాబు అభిమానులు మా హీరో అందంగా ఉన్నాడు, మా హీరో మంచి మాస్ క్యారెక్టరు, ఆ సాంగ్స్ వాటిని ఎంజాయ్ చేయడానికి వాళ్ళు వెళ్ళటం తప్పితే జనరల్ పబ్లిక్ అయితే సినిమా చూడలేరు.
సినిమా అనేది బాగా హైలీ డిసప్పాయింటెడ్. ఎందుకంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్తో వెళ్ళారు పబ్లిక్, మెయిన్ అది ప్రాబ్లం. ఎందుకంటే చాలా రోజుల తర్వాత సినిమా వస్తుంది. అటు త్రివిక్రమ్ గారు ఉన్నారు, ఆయన రీసెంట్గా పెద్ద బ్లాక్ బస్టర్ చేశారు. సో అట్లా వీటన్నిటిని బేస్ చేసుకుని ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోండి అని కూడా చెప్పాను నేను ఆడియో ఫంక్షన్లో. మహేష్ గారు కూడా అన్నారు ఈసారి చాలా గట్టిగా కొట్టబోతున్నాం అన్నారు. సో దానివల్ల కూడా ఏంటంటే హై ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు, బాగా నిరాశపడ్డారు ఫ్యాన్స్ కూడా, అందుకే నిరాశపడ్డారు. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు కదా, అట్లా బాగా నిరాశపడటం జరిగింది.
అండ్ శ్రీకాంత్ గారు, మీరు చెప్తున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు చాలా బాగున్నారు సినిమాలో, హీరో చాలా చాలా బాగున్నారని. అంటే ఈ మూవీ చూస్తే నార్మల్గా అదేదో నార్మల్ మూవీ చూసినట్టు ఉంది, కానీ త్రివిక్రమ్ మార్క్ ఈ మూవీలో అయితే కనిపించలేదు. ప్రతి మూవీలో ఆయన ఏదో ఒకటి కొంచెం డిఫరెంట్గా చాలా యూనిక్గా ఉంటుంది, ఈ మూవీలో లేదు అన్న కామెంట్స్ కూడా ఉన్నాయి. అంటే త్రివిక్రమ్ మార్క్ ఈ మూవీలో కనిపించలేదంటారా ఓవరాల్గా?
మీకు ఒక చిన్న మాట చెప్తానండి, ఇక్కడ త్రివిక్రమ్ మార్క్ మూవీ లాగా లేదంటానికైతే లేదండి. సినిమాలో కొన్ని కొన్ని అంటే ఆ ఫస్ట్ హాఫ్లో కొన్ని చోట్ల మీరు గమనిస్తే మాకు కలేజా సినిమాకి సంబంధించిన ఎపిసోడ్ లాగా అనిపించింది. తర్వాత తర్వాత సినిమా గమనిస్తే అజ్ఞాతవాసికి సంబంధించిన కొన్ని షార్ట్స్ అలా అనిపించినాయి. అంటే ఇక్కడ నేను అదే అంటుంది, మీకు సినిమా ఓవరాల్గా మీరు మన ఓవరాల్గా కనుక తీసుకుంటే త్రివిక్రమ్ మార్క్ లేకపోవటం అయితే లేదు, కానీ త్రివిక్రమ్ గారి నుంచి మనం ఆశించిన స్థాయిలో సినిమా అవుట్పుట్ మనకు రాలేదు. ఎందుకంటే ఇంతకుముందు కూడా త్రివిక్రమ్, ఇప్పుడు ఒకటండి త్రివిక్రమ్ గారి గురించి చెప్పాలంటే ఇండస్ట్రీ రికార్డ్ బ్రేకింగ్ మూవీస్ తీయగలిగిన వ్యక్తి ఆయన, అలానే డిజాస్టర్స్ కూడా ఇచ్చారు ఆయన. సో రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు ప్రతి వ్యక్తికి సక్సెస్ ఉంటుంది, ఫెయిల్యూర్ ఉంటుంది. సో అట్లనే ఆయనకి రెండూ ఉన్నాయి. సక్సెస్లు చాలా హై సక్సెస్లు ఉన్నాయి ఇండస్ట్రీలో. ఇప్పుడు అల వైకుంఠపురం ఆల్ రికార్డ్స్ని బ్రేక్ చేసింది ఆ సినిమా. మరి ఆ సినిమాకి త్రివిక్రమ్ గారే డైరెక్టర్. అట్లా త్రివిక్రమ్ గారిలో చాలా హై టాలెంట్ ఉన్న వ్యక్తి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు, చాలా ప్లాన్డ్గా వెళ్తారు. సమ్వేర్ ఎక్కడో మిస్ఫైర్ అయింది ఈ సినిమా, అంతేనండి. ఇక మహేష్ బాబు గారి పరంగా అంటారా, ఆయనకి ఇచ్చిన క్యారెక్టరు, ఆయన స్క్రీన్ స్పేసు, ఆయన డైలాగ్స్, ఆ ఫైట్స్, ఆయన నుంచి మనం అంటే పబ్లిక్ కానివ్వండి, ఫ్యాన్స్ కానివ్వండి, ఆయన నుంచి ఏం ఆశిస్తారో ఆయన వరకు అంత ఆయన న్యాయం చేశారు. కానీ రిమైనింగ్ క్యారెక్టర్స్ పరంగా కానివ్వండి, వాటి నుంచి రావాల్సిన ఎమోషన్స్ కానివ్వండి, లేదా కామెడీ టైమింగ్స్ కానివ్వండి, రకరకాల అంటే సబ్జెక్టు మెయిన్ అన్నిటికీ మూలం కథ. సో ఈ విషయాలు ఆ డైరెక్టర్ అల్లుకుంటూ వెళ్ళే విధానంలో కొన్ని చోట్ల తడబడ్డారు. దానివల్ల ఏంటంటే సినిమా అనేది బాగా డిసప్పాయింట్ అవుతున్నారు, ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతున్నారు, మెయిన్ అది ప్రాబ్లం.
అండ్ శ్రీకాంత్ గారు, అటు తమన్ మ్యూజిక్ ఎలా ఉంది, అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది? అండ్ సాంగ్స్లో చూస్తే కుర్చీ మడతపెట్టి సాంగ్ గురించి కొంచెం ఇనీషియల్గా అయితే నెగిటివ్ టాక్ వచ్చింది. ఓవరాల్గా ఈ సాంగ్ ఎలా ఉంది, మ్యూజిక్ ఎలా ఉంది, ఏం చెప్తారు మీరు?
ఆ సాంగ్ వరకు బాగా తీశారంటే పిక్చరైజేషన్ బాగానే ఉంది, ఇబ్బంది ఏం లేదు. పోతే తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మనకు ఆల్రెడీ తెలుసు, సేమ్ ఈ సినిమాలో కూడా చాలా హై పిచ్లో ఇచ్చారు. దానివల్లే కొన్ని కొన్ని సీన్స్ ఎలివేషన్ అనేది బాగా జరిగింది.
ఓకే, మ్యూజిక్ అయితే అంత సూపర్ డూపర్ అయితే కాదులే కానీ ఓకేనండి, మంచి మ్యూజికే ఇచ్చారు. ఒకటి కేవలం మ్యూజిక్ వల్లే సినిమా అనేది ఆడే పరిస్థితి కాదు ఈరోజు. అందుట్లో అంత పెద్ద హీరో, అంత పెద్ద డైరెక్టరు. ఇంకోటి సినిమా అయితే చాలా హై ప్రొడక్షన్ వాల్యూస్. అసలు సినిమాలో ప్రతి ఫ్రేమ్లో ఖర్చు కనపడింది మనకి. హై కాస్టింగ్, ప్రతి ఫ్రేమ్లో కూడా కొన్ని వందల వేల మంది జనాలు, అసలు చాలా ఖర్చు పెట్టారు. దాంట్లో ఎటువంటి డౌన్ లేదు. చాలా రిచ్గా తీశారు సినిమాని. బట్ చెప్పట్లేదు, వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్ కానివ్వండి, ఎక్కడో ఆ కనెక్షన్స్ సరిగ్గా కుదరక వాళ్ళ అనుకున్న అవుట్పుట్ రాలేదు. నాకు తెలిసి ఈ సినిమా ఇలా వస్తుందని అయితే ఎవరు అనుకోని ఉండరు. ఎందుకంటే చాలా హై ఎక్స్పెక్టేషన్స్. అంటే ముఖ్యంగా ట్రైలర్ చూసిన తర్వాత అసలు మంచి పక్కా మాస్ సినిమా, మహేష్ గారి డైలాగ్ డెలివరీ కానీ ఇవన్నీ చూసి అందరూ కొంచెం ఇంకా ఎక్స్పెక్టేషన్స్ పెరిగినాయి వాస్తవంగా. ప్లస్ టైం కూడా బాగా తీసుకొని చేశారు కదా, దాంతో ఏంటంటే చాలా రిచ్ అవుట్పుట్ అను బాగా మంచి పెద్ద హిట్ అయింది అనుకున్నారు. దానివల్ల ఇది ప్రాబ్లం అయిందండి, అంతకు మించి ఏం లేదు.
ఇక ఇవాళ మరో మూవీ కూడా రిలీజ్ అయింది కదా శ్రీకాంత్ బాబు గారు, అటు తేజ సజ్జ మూవీ అండ్ హనుమాన్ చాలా మంచి అప్రిసియేషన్ అయితే పొందింది, గుడ్ టాక్ కూడా వస్తుంది.
అవును అవును.
ఈ మూవీ గురించి మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా ఫస్ట్ హనుమాన్ అనేది స్టార్టింగ్ నుంచి ఒక బజ్ క్రియేట్ అవుతూ వస్తున్న మూవీ అండి. ఇక్కడే కాదు, బాలీవుడ్లో కూడా ఆ సినిమా గురించి బాగానే మంచి బజ్ వచ్చింది. ప్లస్ నాకు తెలిసి నిన్న బాలీవుడ్లో కూడా అత్యధిక థియేటర్లో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నాం అని కూడా చూడడం జరిగింది. ఆల్రెడీ అక్కడ కూడా నిన్న ప్రివ్యూస్ అన్నీ బాగా పడినాయి. సో అక్కడి నుంచి కూడా జనాలు పబ్లిక్ బాగానే సినిమాను ఓన్ చేసుకుంటున్నారు అన్నారు. ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఒక ఫ్రెష్ ఫేస్తో డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఒక తను రాసుకున్న స్టోరీ ఏదైతే ఉందో చాలా చక్కగా ఎగ్జిక్యూట్ చేశాడని చెప్పొచ్చండి, దాంట్లో డౌట్ ఏం లేదు. ఫస్ట్ హాఫ్లో కొంచెం అక్కడక్కడ కొంచెం డ్రాగ్ అనిపించినా కూడా సెకండ్ హాఫ్ మూవీ మాత్రం అసలు అలా స్టార్ట్ అయ్యి అలా అయిపోయినట్టు అనిపించింది సినిమా. అంటే అంత ఎంగేజ్ చేశాడు మన మూవీలో. అతను రాసుకున్న ఫైట్ సీన్స్ కానివ్వండి, అవి తీసిన విధానం కానివ్వండి, ఒక సూపర్ మ్యాన్ స్టోరీ లాగా దీన్ని యాక్చువల్గా వాళ్ళు ప్లాన్ డిజైన్ చేసి దాంతోపాటు కొంచెం హనుమంతుడి గురించిన ఈ డివోషనల్ ఇదిలో బాగా చేశారండి. అంటే ఫైన్, అంటే మనం ఆశించిన విధంగా అయితే సినిమా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు సంక్రాంతి రంగం జనరల్గా అందరూ ఫ్యామిలీస్తో బాగా సినిమాలు చూస్తారు. జనరల్గా అందరూ ఊర్లకి వెళ్ళినా కానివ్వండి, బాబాయిలు పిన్నులు, లేకపోతే ఇంట్లో ఉన్న వైఫ్ పిల్లలు ఇట్లా తాతయ్యలు అందరూ అట్లా కలిసి సరదాగా వెళ్తుంటారు కాబట్టి ఈ సినిమా ఫ్యామిలీస్తో చూడదగిన మంచి సినిమా.
ఎస్
ఇప్పుడు ఆ డివోషనల్ ఇది ఉండటం వల్ల కూడా మెయిన్ లేడీస్ అందరూ కూడా, లేడీ ఆడియన్స్ కూడా బాగా కనెక్ట్ అవుతారు. ప్లస్ సినిమాలో కూడా ఎక్కడ కూడా మన ఈ ఐటమ్ సాంగ్స్ లాగా కానివ్వండి, ఎట్లా ఏ పడితే అవి లేవు. అదొక ప్లస్ పాయింట్. రెండోది హనుమంతుడు గురించి, అతని బలం గురించి. ఇప్పుడు ఆ సూపర్ మ్యాన్ అనేది పిల్లలకి ఇవాళ వాళ్ళు బాగా స్పైడర్ మ్యాన్, సూపర్ మ్యాన్ సినిమాలు బాగా చూస్తూ ఉంటారు కాబట్టి బాగా కనెక్ట్ అవుతారు. రెండోది ఏంటంటే దీనికి కూడా నెక్స్ట్ ఇంకో సెకండ్ పార్ట్ రాబోతుంది అనేది ఒక హింట్ ఇచ్చి వదిలేరు లాస్ట్లో.
ఎస్.
సో నాకు తెలిసి ఈ సినిమా అయితే 100% చూడొచ్చు అండి, ఫ్యామిలీస్తో చూడొచ్చు. అంటే బ్లాక్ బాస్టర్ అనే అంత గొప్ప సినిమా అని నేను చెప్పను, కానీ సినిమా నైస్. అంటే ఒక మంచి ప్రయోగం చేశారు, ప్రయోగం సక్సెస్ అయింది.
అండ్ జై హనుమాన్ అంటే మన హిందూ కల్చర్లో హనుమంతుడికి ఎక్కువ ప్రాధాన్యం ఉంటుంది.
అవును
హనుమంతుడికి ఊహించిన దానికన్నా ఇంకా బాగా బాగా చూపించారనే టాక్ కూడా వస్తుంది. అండ్ సీక్వెల్ కూడా వస్తుందని చెప్తున్నారు. అంటే ఓవరాల్గా ఈ మూవీ గురించి రాబోయే రోజుల్లో ఇంకా టాక్ కావచ్చు, మూవీ హిట్ పరంగా ఏ విధంగా దూసుకెళ్తుంది, అలాగే ఇంకా హైలైట్స్ గురించి ఏం చెప్తారు?
అవును, మనకందరికీ తెలుసు హనుమంతుడు బలవంతుడు. సో ఆ హనుమంతుడిలోని ఆ పవర్ అనేది ఎలా ఉంటుంది అనేది మనందరం తెలుసు. మన పెద్దలు చెప్తారు, మనం మన పిల్లలు చెప్తున్నాం, వాళ్ళు వింటున్నారు. దాన్ని చక్కగా అంటే మనం ఎంతైతే ఊహించుకుంటామో దానికన్నా ఇంకా బెటర్గానే దాన్ని కరెక్ట్గా చూపించారు. సో రెండోది ఏంటంటే వాళ్ళు తీసిన ఏరియాస్ కానివ్వండి, షూట్ చేసిన ఏరియాస్ కానివ్వండి, ఆ బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, ఆ విలేజెస్ కానివ్వండి, అన్నీ కూడా చాలా చక్కగా తీశారు. ఇంకొకటి ప్రొడ్యూసర్ని ఈ విషయంలో మెచ్చుకోవాలండి. ఎందుకంటే ప్రశాంత్ వర్మ కూడా ఒక స్కేల్ ఆఫ్ డైరెక్టరు. అంటే అంత హై, ఇప్పుడు త్రివిక్రమ్ గారు లాగో లేకపోతే సుకుమార్ లాగో అంత భారీ బడ్జెట్లు తీసిన డైరెక్టర్ కాదు, ఒక నార్మల్గా వెళ్తున్న డైరెక్టరు. ఆయన నమ్మి అరౌండ్ ఒక 60 to 70 crores దాకా ఖర్చు పెట్టినట్టున్నారు ఈ సినిమా వాళ్ళు. మరి డైరెక్టర్ మీద అంత బిలీఫ్ ఉండి అంత ఖర్చు పెడతాం, ప్లస్ ఒక ఫ్రెష్ ఫేస్తో. ఇంకొకటి ఈ సినిమాకి ఫ్రెష్ ఫేస్తో వెళ్ళటమే ప్లస్. చాలామంది అనుకుంటున్నారు ఇంకా పెద్ద హీరో ఉంటే సినిమా బాగుండేదని. రాంగ్ అండి ఇది. ఇలా ఫ్రెష్ ఫేస్తో వెళ్ళినప్పుడే ఈ సినిమాలు పండుతాయి, ఈ సినిమాలు ఆశించిన స్థాయిలో డైరెక్టర్ తీయగలడు, ప్రజలు కూడా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సినిమా చూస్తారు. ఇప్పుడు ఇలాంటి సినిమాకి ఒక టాప్ 5లో ఉన్న హీరోని పెట్టామనుకోండి, ప్రతి సీన్లోనూ ఆ హీరోకి ఆ ఎలివేషన్ ఇవ్వాలన్నా, ఆ హీరోకి తగ్గట్టు ఆ సినిమాని మనం ప్రొజెక్ట్ చేయాలన్నా, లేకపోతే ఆ హీరో కోసం హీరోని ఎలివేట్ చేసే ఓపెనింగ్ సాంగ్, లేకపోతే ఒక టైటిల్ సాంగ్ లాగో, లేకపోతే ఇలాంటి కొన్ని యాడ్ చేయాల్సి వస్తాయి, అంటే అవసరం ఉన్నా లేకపోయినా. సో అక్కడ మళ్ళీ కొన్ని పార్ట్స్లో ఏమైందంటే ఆ సినిమా డీవియేట్ అవ్వడం, దాని ప్రభావం ఇంకో చోట పట్టడం, ఇట్లా జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే డైరెక్టర్ తను అనుకున్న సబ్జెక్ట్కి ఆ ఫ్రెష్నెస్ ఏదైతే కోరుకున్నాడో, అతను తీసిన బ్యాక్గ్రౌండ్ కానివ్వండి, ఆ విలేజెస్ కానివ్వండి, ఆ వాటర్ బ్యాక్గ్రౌండ్ వచ్చే తర్వాత అక్కడ చూపించినటువంటి ఆ పెద్ద ఆంజనేయ స్వామి ఆ విగ్రహం కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా పవర్ఫుల్గా, అంటే అంజనాద్రి అనే ఏరియాని ఎక్సలెంట్గా ప్రొజెక్ట్ చేశాడు. ఆ ఫ్రెష్నెస్ కనిపించింది ప్రతి ఫ్రేమ్లో కూడా. హీరో కూడా అతను కొత్త అతనైనా చాలా కాన్ఫిడెంట్గా చేశాడు. ఆ క్యారెక్టర్కి అతను 100% న్యాయం చేశాడు. అతను సక్సెస్ అయ్యాడు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అసలు ఈ సినిమా నన్ను అడిగితే ఇలాంటి సినిమాల్లో మైనస్లు ఎత్తుక్కోకూడదు. ఫ్యామిలీతో వెళ్ళండి చక్కగా, మీ పిల్లలు పెద్దవాళ్ళతో చక్కగా ఒక 2.5 గంటలు ఎంజాయ్ చేసే మంచి సినిమా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. రొటీన్ సినిమాలకి పక్కన పెడితే పిల్లలకు నచ్చే ఒక సూపర్ మ్యాన్ కాన్సెప్ట్లో కానివ్వండి, అలాగే పెద్దవాళ్ళకి నచ్చే ఆ డివోషనల్ ఇదిలో కానివ్వండి, చక్కగా ఆ ఊరు ఆ బ్యాక్గ్రౌండ్, మనకి సినిమా గురించి ఎక్కువ చెప్పుకోకూడదు. డెఫినెట్గా మీరు ఆ 2.5 అవర్స్ ఫ్యామిలీతో మంచి సినిమా చూసి వచ్చామని ఫీల్ అయితే మనకు బయటకు వచ్చినాక ఉంటుంది.
అండ్ శ్రీకాంత్ బాబు గారు, ప్రతి మూవీలో హీరో విలన్ కాన్సెప్ట్ అయితే సేమే, కానీ ఈ మూవీలో హీరో విలన్ కాన్సెప్ట్ ఎలా ఉంది? ఏమైనా డిఫరెంట్గా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారా?
సినిమా అన్నాక అది కామన్ అండి. అలా లేకుండా ఈ రోజుల్లో సినిమాలు తీయలేని పరిస్థితి. ఒకప్పుడు లాగా కాదు. ఒకప్పుడు ఏంటంటే ఫ్యామిలీస్ మధ్య చిన్న చిన్న ఇంట్లో ఉన్న అత్త కోడల మధ్య గొడవల గురించో, లేకపోతే అక్క చెల్లెళ్ళ మధ్య గొడవల గురించో, లేకపోతే పుట్టింట్లో ఉన్న ప్రాబ్లమ్స్, ఇలా వీటి మీద అప్పుడు రామారావు గారు, నాగేశ్వరరావు గారు సినిమాలు చేశారు. ఈరోజు అలాంటి సినిమాలు చేసేవాళ్ళు లేరు. ఆ సినిమాలు సరిగ్గా తీయపోతే అది ఒక్క షోతోనే ప్రజలు దాన్ని వదిలేసే పరిస్థితి అయిపోయింది. సో అందుకని ఏంటంటే ఇవాళ సినిమా అంటేనే హీరో ఎలివేట్ అవ్వాలంటే డెఫినెట్లీ అవతల ఒక మంచి వెల్ ఉండాలి, అతనికి పవర్ ఉండాలి. అట్లా ఇక్కడ కూడా సేమ్ కాన్సెప్ట్ అండి. అలా రకరకాల ఇష్యూస్ వల్లే ఆ హీరోకి ఆ పవర్స్ ఇవన్నీ జరుగుతాయి. ఇక అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలంటే నీకు సబ్జెక్ట్ చెప్పాల్సి వస్తుంది, అది కరెక్ట్ కాదు. డెఫినెట్గా ప్రొడ్యూసర్ అయిన ఆయన నిరంజన్ రెడ్డి గారు కదండి, ఆయన అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అంత ఖర్చు పెట్టి ఒక డైరెక్టర్ని నమ్మి ఒక ఫ్రెష్ ఫేస్ అయిన హీరోతో అంత ఖర్చు పెట్టి సినిమా తీయటం అంటే it's not a joke అండి. అందరు చేయలేరు. ఆ సాహసం చేశారు. సాహసం చేయటమే కాదు, ఇలాంటి సంక్రాంతి టైంలో ఇంత పెద్ద పెద్ద హై బడ్జెట్ మూవీస్తో కాంపిటీషన్లో సినిమా రిలీజ్ చేయటం కూడా అతను గట్ ఫీలింగ్ అనుకోవాలి ఒక విధంగా. బాగుంది సినిమా, దాంట్లో డౌట్ లేదు.
సో శ్రీకాంత్ బాబు గారు, సంక్రాంతికి వచ్చిన ఈ హనుమాన్ మూవీ ప్రేక్షకుల్ని అలరించింది అనుకోవచ్చా?
యా, డెఫినెట్గా అండి. అంటే ఇప్పుడు 2 సినిమాలు వచ్చినాయి కదా, యా కంపారిటివ్లీ బాగుందండి హనుమాను.
ఎస్.
ఫ్యామిలీస్తో చూడొచ్చు, డెఫినెట్గా మంచి సినిమా.
అంటే ఇవాళ రిలీజ్ అయిన guntur kaaram, హనుమాన్ మూవీస్, ఈ రెండు మూవీస్లో ఏది బెస్ట్ బెటర్ అని చెప్తారు మీరు?
ఫ్యామిలీస్తో చక్కగా వెళ్ళి చూడదగిన మంచి సినిమా, పిల్లలతో ఫ్యామిలీస్తో హనుమాన్ మూవీ, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
Thank you so much Srikanth Babu గారు.
Thank you.
Guntur Kaaram movie review కావచ్చు, హైలైట్స్ ఏంటి, ఎలా ఉంది, అలాగే హనుమాన్ మూవీ గుడ్ టాక్ తెచ్చుకుంది, ఎలా ప్రేక్షకులను మెప్పించిందా, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you అండి.
Thank you.
చూసారు కదండి, ఇది వాళ్ళ News 360 special live show. Keep watching News 360. నిజం ఆలోచనను మారుస్తుంది.